వంటగదిలో నుంచి గ్యాస్ సిలిండర్ని బయటికి తీసుకొస్తున్న క్రమంలో గ్యాస్ లీక్ అయ్యి ఒక పేలుడులా సంభవించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. దేశవ్యాప్తంగా దీనిపైన చర్చ జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి ఫైర్కి సంబంధించి వంటగదిలో ఒక బాంబులాగా ఫైర్ సిలిండర్ని చూస్తూ ఉంటారు. కానీ దాన్ని ఎలా, దాన్ని ఫైర్ని అంటే ఫైర్ నుంచి దాన్ని ఎలా రక్షించుకోవాలి, ఒకవేళ మంట వస్తే దాని నుంచి మనం ఎలా బయటపడాలి, లేదా మంటలు రాకుండా ఎలా మనం కాపాడుకోవాలి, దీనిపైన అవగాహన చాలా తక్కువ మందికి ఉంటుంది. అవగాహన పెంచుకోవాలని చాలామంది అనుకుంటారు, కానీ ఆ ఫైర్ వచ్చేసరికి భయపడి దానికి బలైపోతూ ఉంటారు. అయితే ఈ ఘటన చూసిన తర్వాత చాలామంది వంటింట్లో ఉన్న మహిళలు, వంటగదితో సంబంధం ఉన్న అందరూ కూడా ఖచ్చితంగా గమనించండి. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక ఏం చేయొచ్చు, ఫైర్ అంటుకుంటే ఏం చేయొచ్చు, దాని నుంచి ఎలా తప్పించుకోవచ్చు అనేది ప్రస్తుతము fire officer Surya Prakash గారు ఉన్నారు. ఆయన స్వయంగా ఇక్కడ చూపించబోతున్నారు. ప్రతి ఒక్కళ్ళు వంటగదిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తగా గమనించండి. భయపడితే దాన్ని బలైపోతాం, భయపడకుండా ఏం చేయాలో ఇప్పుడు చెప్తారు sir. First of all sir నమస్తే. మీరు ఎన్ని అవగాహన కార్యక్రమాలు చేస్తున్నా, ఎంతమంది చెప్తున్నా, ఫైర్ విషయానికి వస్తే ధైర్యంగానే ఉంటారు, ఫైర్ జరిగినప్పుడు భయపడిపోతున్నారు. సో ఇప్పుడు వీడియో మీ దాకా వచ్చి ఉంటుంది, వైరల్ అయిన వీడియో, గ్యాస్ పైప్ లాగంగానే కంగారు కంగారు పరిగెత్తడం, బ్లాస్ట్ అవ్వడం. సో దాని ప్రధాన రీజన్ ఏంటి సార్?
ఏం లేదండి, అందరూ ఈరోజు రేపు ఫైర్ని లైట్గా తీసుకుంటారు. ఏదన్నా ఫైర్ అయితే మటుకి ప్యానిక్ అయిపోయి ఆ గ్యాస్ సిలిండర్ వదిలేయడం కానీ, అక్కడ చిన్న ఫైర్ వస్తే చిన్న ఫైర్ని కంట్రోల్ చేయాలనే విషయాన్ని కూడా వదిలేసి బయట పరిగెట్టుకు రావడం జరుగుతుంది. అది పెద్ద ఫైర్ అవుతుంది, దాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంటుంది. ఎప్పుడు ఫైర్ చిన్న ప్రాథమికంగా 5 మినిట్స్లో కనుక మనం ఫైర్ని కంట్రోల్ చేయగలిగితే కనుక ఆ ఫైర్ మనతో పూర్తిగా కంట్రోల్ అవుతుంది. అదర్వైజ్ అది పెద్దదైపోయి మొత్తం ఇల్లంతా కాలిపోయి పెద్ద ఫైర్ అయ్యే వరకు పరిస్థితి వస్తుందన్నమాట. దీనికి ఏంటంటే ఇంపార్టెంట్ ఏంటంటే అవగాహన లేకపోవడమే. ఏమిటంటే గ్యాస్ వంట గృహిణులు ముఖ్యంగా గ్యాస్ ఫైర్ అయిందంటే చాలు బ్లాస్ట్ అయిపోతుంది బండ అన్న వీలోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాస్ ఫైర్ అని చెప్పు బండ ఫైర్ కాదు. దానికి ఎక్స్టర్నల్ టెంపరేచర్ ఏదైతే ఉందో ఎక్స్టర్నల్ టెంపరేచర్ వచ్చి తగిలినప్పుడే కనుక అది ఫైర్ అవుతుంది. సర్టెన్ టెంపరేచర్ డిగ్రీ సెంటిగ్రేడ్ వచ్చినప్పుడే తప్ప అది ఫైర్ అవుతుంది తప్ప మీకు ఫైర్ ఇది ఎంతసేపు ఇది గ్యాస్ ఫైర్ అయినప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, దానికి భయపడడం అవసరం లేదు, పేలదు.
ప్రాక్టికల్గా చేసి సార్, మీ దగ్గర ధైర్యంగా ఉంటుంది, ఇదే బయట జరిగితే నేను భయపడిపోతా. బట్ ఎలా ఉంటుంది సార్? అంటే మీరు చాలా ధైర్యంగా దీన్ని ఎదురిస్తున్నారు, చాలా ఈజీగా దీన్ని ఆర్పేయచ్చు అని చెప్తున్నారు. ఒకసారి ప్రేక్షకుల కోసం చూపించండి.
ఒకసారి ఏం లేదండి, వాళ్ళది ఇందాక చూశారు కదా, ఆవిడ ఏమేం చేసిందంటే గ్యాస్ సిలిండర్ తీసుకొస్తున్నాడు బస్ I think ఇది ఓపెన్ అయింది. అలా ఓపెన్ అయినప్పుడు అది ప్రెజర్ తోటి కొట్టుకుందన్నమాట. గ్యాస్ ఫుల్ ఆఫ్ ప్రెజర్ ఉన్నప్పుడు అలా వస్తూ ఉంటుంది. అది అలా.
సో దానివల్ల ప్రాబ్లం లేదు. అప్పుడు ఏం చేయాలంటే అప్పుడు జస్ట్ నాబుని కనుక అలా కట్టేసి ఉంటే కనుక ఆగిపోయేది. ఆ ఒక్క పని చేయాలనే ఐడియా ఆవిడకి రాలేదు కాబట్టి అక్కడ ప్రమాదం సంభవించింది. ఉదాహరణకి అదే కనుక మనం ఫైర్ అదేమి ఏంటంటే అలా లీక్ అయిపోయి ఎప్పుడైతే లీక్ అవుతుందని ఆ అమ్మాయి వదిలేసేసి బయటకు వచ్చేసిందో ఆ గ్యాస్ మొత్తం లీక్ అయిపోయి మొత్తం ఇల్లంతా వ్యాపించేసింది. ఎప్పుడైతే వ్యాపించిందో అక్కడ వంటగదిలో నుంచి మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, వంటగదిలోంచి స్పార్క్ తీసుకుంది. వంటగదిలో స్పార్క్ని తీసుకుని ఒక్కసారి ఏదైతే గ్యాస్ స్ప్రెడ్ అయి ఉందో ఆ ఇంట్లో అంతా అదంతా మండిందనమాట. అదర్వైజ్ మీకు సిలిండర్ బ్లాస్ట్ కాలేదు ఎక్కడ. సో ఓపెన్ అయిన ఎయిర్లో కలిసిపోయినటువంటి గ్యాస్ ఏదైతే ఉందో అది మట్టికి ఫైర్ అయిందనమాట. మీకు గ్యాస్ లీక్ అయిందా లేదా అనేది తెలుసుకోవడానికి యాక్చువల్గా గ్యాస్కి రంగు, రుచి, వాసన ఉండదు. దాంట్లో వాసన స్మెల్ కోసం మెర్కాప్టైల్ అని చెప్పి ఒక పదార్థం ఉంటుంది, అది కలుపుతారు. ఎందుకంటే మన గ్యాస్ లీక్ అయిందో లేదో మనం తెలుసుకోవాలి కాబట్టి అది కలుపుతారన్నమాట. చూడండి, మనకి కుళ్ళిన కోడిగుడ్డు టైపు వాసన వస్తుంటుంది మన గ్యాస్ లీక్ అయినప్పుడు. ఎస్, ఇది అయితే కనుక అది పట్టుకోగానే మన గ్యాస్ లీక్ అవుతుందని ఒక ఐడియా వస్తుంది కాబట్టి వెంటనే దాన్ని కంట్రోల్ చేస్తాము. ఉదాహరణ చూడండి, మీకు గ్యాస్ కనుక ఆవిడ ఇందాక అది కట్టుంటే ఓకే ఓకే ఇది కదా, అదే కనుక గ్యాస్ ఈ ప్రైస్లో కనుక ఫైర్ అయితే కనుక ఏం చేయాలో చూపిస్తానండి. ఫైర్ చేయమ్మా. గ్యాస్ ఎట్లా వచ్చినంతసేపు మీకు ఏ ఫైర్ కాదండి, భయం లేదు. గ్యాస్ సిలిండర్ పేలడం కానీ అట్లాగే ఏ భయం ఉండదు. ఎప్పుడు మీకు చూడండి, గ్యాసు 1 ఇంచ్ ఉంటుంది గ్యాప్. మీకు యాక్చువల్గా ఆపలేరు కానీ ఈ 1 ఇంచులో గ్యాప్ తోటి మనం ఫైర్ని కంట్రోల్ చేయొచ్చు. ఓకేనా? అదర్వైజ్ మీకు కంట్రోల్ కాలేదంటే కనుక ఇది ఫైర్ అవుతున్నప్పుడు కనుక మన క్లాత్ తీసుకోమ్మా. మీరు అట్లా కొట్టినా ఆరిపోతుంది. వెంటనే మీరు గ్యాస్ సిలిండర్ ఇక్కడ నాబు కట్టేసుకోవాలి, అది ఇంపార్టెంట్. ఓకేనా?
ఇక్కడ రెగ్యులేటర్ దగ్గర సార్ ప్రధానమైన, అంటే అందరూ ఆలోచించాల్సింది రెగ్యులేటర్ని ఆఫ్ చేయడం అనేది కీలకమైనది.
రెగ్యులేటర్ దాన్ని ఆఫ్ చేసుకోవడము. అదే కనుక కొంతమందికి కనుక నాబు ఒకవేళ టైట్ అయ్యి ఒకవేళ ఇదైనా సరే దాన్ని మనకి సింపుల్ పద్ధతులు ఉన్నాయి, అవి కూడా ఎట్లా ఆర్పాలో చూపిస్తామండి.
గ్యాస్ లీక్ అయితే దాన్ని ఏం చేయాలి అనేది. అయితే ఇక్కడ గ్యాస్ లీకేజీకి సంబంధించి పైప్ నుంచి గ్యాస్ లీక్ అయితే ఏమవుతుందో చూపించారు కదా. ఇప్పుడు ఒకవేళ పైప్ లేకుండా కనుక పైప్ లీకేజ్ ద్వారా గ్యాస్ వస్తే ఏం చేయొచ్చో చూపిస్తున్నారు, ఒకసారి చూడండి.
మీకు ఇట్లా ఉంటే ఏం లేదండి, మన ఇంటి దగ్గర ప్రతి ఇంట్లో దుప్పటి ఉంటుంది. దాన్ని ఏం లేదు, దుప్పటిని తీసేసి తడిపేసుకోవాలా. తడిపేసుకుని జస్ట్ గాలి సరిపోకుండా దాన్ని కప్పేసి వెంటనే నాబు కట్టేసుకోవాలి. ఇది సింపుల్ అనమాట. ప్రతి వాళ్ళ దగ్గర ఇంట్లో దుప్పటి కానీ లేకపోతే కర్టెన్స్ కానీ ఉంటుంది. వెంటనే ఇంట్లోకి వెళ్ళడం, తడినీటిలో తడిపేసేసుకోవడం, వెంటనే దాన్ని మీకు గాలి చొరబడకుండా కనుక ఇట్లా చుట్టుకుని కట్ చేసుకుంటుంటే కనుక దానికి ఎప్పుడైతే గాలి అందలేదో వెంటనే అది ఫైర్ కట్ ఆఫ్ అవుతుంది. వెంటనే నాబు కట్టేసుకోవాలి.
సార్ ఇక్కడ ఒక బాగానే ఉంది సార్, సిలిండర్కి సంబంధించి మీరు చెప్పింది బాగుంది. బట్ ఆ వీడియోలో చూస్తే సార్ గ్యాస్ స్ప్రెడ్ అయిపోయింది. సో అక్కడ ప్లస్ పాయింట్ ఏమో కానీ అన్ని విండోస్ అన్ని ఓపెన్ చేసి పెట్టున్నాయి. సో అది లాభమా నష్టమా? అంటే విండోస్ అలా ఓపెన్ చేసేసి పెట్టడం అనేది ఏంటి?
అక్కడ వాళ్ళకి ఇంకా బెస్ట్ ఏంటంటే విండోస్ అన్నీ ఓపెన్ చేసి ఉండటం చాలా బెస్ట్ అయింది. అదర్వైజ్ కనుక అది కనుక రూమ్స్ అన్నీ క్లోజ్ చేసి ఉంటే కనుక వెంటనే అక్కడ ఫైర్ అయ్యి వెంటనే బ్లాస్ట్ కింద తయారయ్యేది అనమాట. వెంటనే వాళ్ళకి కూడా డెత్ ఇన్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది. బట్ అక్కడ సంతోషం ఏంటంటే వాళ్ళ కిటికీలు ఓపెన్ చేస్తున్నాయి, డోర్స్ ఓపెన్ చేస్తున్నాయి కాబట్టి ఏదైతే గ్యాస్ లీక్ అయిందో force of gas maximum gas escape అయింది. కొంతవరకు క్లౌడ్ కింద ఏర్పడిన గ్యాస్ మట్టికి ఫైర్ తీసుకుని ఫైర్ క్యాచ్ అయిందనమాట, అంతే.
చాలా వంటగదుల్లో సార్ మిక్సీ కోసమనో లేకపోతే ఫ్రిడ్జ్ కోసమనో స్విచెస్ అనేవి రెడీగా పెట్టి ఉంచుతారు. ముఖ్యంగా ఫ్రిడ్జ్కి అయితే ఖచ్చితంగా స్విచ్ ఆన్ చేసి ఉంటుంది. బట్ అక్కడంటే వంటగది బయటికి లాక్కొచ్చారు కాబట్టి అంత పెద్ద బ్లాస్ట్ కాకపోవచ్చు. కానీ చాలామంది వంట గదిలోనే బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, అంటే స్పార్క్ కూడా అక్కడే రెడీగా ఉంటుంది కదా. సో అట్లాంటి వాళ్ళు ఎలా తప్పించుకోవాలి?
అప్పుడు ఇట్లా ఎప్పుడైతే గ్యాస్ కనుక మీకు ఫైర్ అవుతుంది, గ్యాస్ లీక్ అవుతుందని తెలుసుకున్నప్పుడు కనుక మనకు వెంటనే నాబు కట్టే చేసుకుని ఎక్కడ లీక్ అవుతుందో చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్. తర్వాత గ్యాస్ సిలిండర్ మనం కనుక రిసీవ్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఓరింగ్ అనేది ఉంటుంది, లోపల మీకు కనబడుతుంది కదా ఓరింగ్. ఆ ఓరింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. మీరు తీసుకొచ్చినప్పుడు వాటర్ వేసుకుంటుంటే అలాగే బుడగలు రాకుండా ఉందంటే కనుక అది బాగున్నట్టు, అదర్వైజ్ బుడగలు వస్తుంది అంటే కనుక అది గ్యాస్ లీక్ అవుతున్నట్టు వెంటనే సిలిండర్ అతన్ని తీసుకెళ్ళి వెళ్ళిపోమనాల.
సార్ చాలామంది అంటే యూట్యూబ్ వీడియోస్ కొంచెం వైరల్ వీడియోస్ కొంతమంది చూస్తున్నారు. అంటే గ్యాస్ ఉందా లేదా, తగ్గిందా లేదా, ఒక తడి క్లాత్ తడి వాటర్ పోసుకోవాలి, సగం దాకా సిలిండర్ తడిగా ఉంటే పెట్టుకోవాలి, ఇలా రకరకాల ప్రయోగాలు తెలిసి తెలియకుండా చేస్తూ ఉంటారు. సో అది కూడా డేంజర్.
అది ఏది కరెక్ట్ కదండి. అసలు గ్యాసు పెట్టుకోవాలి ఇట్లా అది ఏది కరెక్ట్ కాదు. సో ఇంకొక మెథడ్ ఉంది, ఆల్రెడీ మీకు క్లాత్ మెథడ్ చూపించాం కదా, బకెట్ కూడా ఉంటుంది అందరికీ, ఇంట్లో అందరికీ బకెట్లు ఉంటాయి కదా, ఆ బకెట్లతో కూడా ఎట్లా ఆర్పించదు అనేది కూడా ఒకసారి డెమో చూద్దరు. కానీ వీళ్ళకి ఇది
ఇప్పుడు మీరు ఇప్పుడు చూపించిందంతా కూడా పైప్ లేకపోతే, పైపు ఉంటే చాలా సింపుల్గా ఆర్పేశారు. మన వీడియోలో చూస్తుంది కూడా పైపు ఉన్నప్పుడు ఏం జరిగిందో దాన్ని బట్టి చాలా సింపుల్గా చెప్పేశారు. ఇప్పుడు పైపు లేకుండా ఎలా ఆర్పచ్చు, తడి క్లాత్తోనే కాదు మరో రకంగా కూడా ఆర్పి చూపిస్తున్నారు.
సేమ్ కాన్సెప్ట్ ఏం లేదండి, దీనికి ఆక్సిజన్ అందనివ్వకుండా చేస్తున్నాం అంతే. జస్ట్ చూడండి, ఈ బకెట్ తీసుకొచ్చి అంతే, సింపుల్. వెంటనే నువ్వు వెంటనే నాబు కట్టుకోవడం అనేది ఇంపార్టెంట్, నాబు కట్టేసుకోవాలి. ఈ మెథడ్స్ ఉపయోగించుకుంటే కనుక మీకు ఎంత ఫైర్ అయినా కంట్రోల్ చేయొచ్చు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఎక్స్టర్నల్ ఒకసారి ఫైర్ చేయమ్మా.
మీకు ఇట్లా ఫైర్ అయిందని చెప్పి ఫైర్ కానివ్వండి, గ్యాస్ సిలిండర్ ఏమీ కాదు, పేలదు, ఎట్టి పరిస్థితుల్లోనూ పేలదు. ఇలాంటి ఏమైనా పడినప్పుడు కనుక మీ దగ్గరలో ఉన్న తీసుకెళ్ళి మ్యాక్సిమం నాబు కట్టేసింది, నాబు కనుక ఇదేనా కూడా మెల్ట్ అయిపోయి ఫైర్ అవుతుంది అనుకుంటే కనుక తీసుకెళ్ళి ఏమన్నా నీటి తొట్టులో బోర్లించేసుకున్నా పర్వాలేదు, లేకపోతే చెరువులో అయినా పడేసినా పర్వాలేదు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలా గ్యాస్ ఫైర్ అయిందని చెప్పి ఫైర్ అవనివ్వండి, మీకు ఏ విధమైన ఇబ్బంది లేదు, ఫైర్ కాదు. దీన్ని ఎప్పుడైతే ఏదో కంట్రోల్ చేయాలంటే కనుక నాబు కట్టేసుకుని, లేదనుకుంటే కంట్రోల్ అవ్వట్లేదు, ఇది కూడా మెల్ట్ అయిపోయి ఫైర్ అవుతుందని అనుకుంటే కనుక ఈ మెథడ్స్ ఏది క్లాత్ మెథడ్ పద్ధతి ఉపయోగించండి, లేకపోతే మన బకెట్ మెథడ్ ఉపయోగించండి. ఇది కూడా కాలేదు అంటే కనుక జాగ్రత్తగా మీకు ఫైర్ కాకుండా అంటుకోకుండా గ్యాస్ సిలిండర్ తీసుకెళ్ళి నీటి తోటలో ఇలా బోర్లింగ్ చేయండి. అదర్వైజ్ ఏమైనా చెరువులో పడేసుకున్నా మనకి ఇబ్బంది లేదు, ఇబ్బంది కాదు. ఓకేనండి.
యా, చెప్పడానికిను ప్రాక్టికల్గా మేము చేయడానికి బాగానే ఉంది సార్, బట్ ఆ ఫైర్ అయితేనే మళ్ళీ కంగారు వచ్చేసింది. సో వంటగదిలో ఉండే మహిళలందరికీ ఏం చెప్తారు? ఎందుకంటే చాలామంది దోమలు వచ్చేస్తున్నాయని విండోస్ వేసేస్తూ ఉంటారు, అలాగే ఎయిర్ కూడా బయటికి వెళ్లకుండా కూడా కట్టెలు వేసేస్తూ ఉంటారు, మరోవైపు గ్యాస్ స్మెల్ వచ్చి కనిపెట్టలేని పరిస్థితుల్లో కూడా బయట టీవీల దగ్గర అతుక్కుపోతూ ఉంటారు. సో ఇటువంటి చాలా ప్రాబ్లమ్స్ గ్యాస్ లీకేజెస్కి, గ్యాస్ పేలుళ్ళకి కారణమవుతున్నాయి సార్. సో వాళ్ళందరికీ ఏం చెప్తారు?
ఓకే, ఎప్పుడైతే మనం ఇందాక అనుకున్నట్టు మెర్కెప్టైల్ అనే పదార్థం కలిపినప్పుడు అది కుళ్ళిన కోడిగుడ్డు టైప్ వస్తుంది కదా, ఆ వాసన మీకు ఎక్కడున్నా సరే ఈజీ క్యాచ్ చేయొచ్చు. మీరు ఇంటి వంటగదిలో ఉన్నా సరే, లేకపోతే మీ టీవీ రూమ్లో ఉన్నా సరే, బెడ్రూమ్లో ఉన్నా సరే, అది కనుక స్ప్రెడ్ అవుతున్నప్పుడు నువ్వు ఆ స్మెల్ని క్యాచ్ చేయొచ్చు. ఎప్పుడైతే నీకు గ్యాస్ లీక్ అవుతుంది అన్న స్మెల్, ఆ స్మెల్ ఎప్పుడైతే వచ్చిందో నువ్వు వెంటనే లైట్స్ని ఆన్ చేయడం కానీ ఆఫ్ చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. అట్లాగే ఇట్లమే I mean నీ సెల్ ఫోన్ కూడా ఆపరేట్ చేయడం కూడా చేయకూడదు. ఎందుకంటే స్టాటిక్ ప్రెజర్ ఉంటుంది, స్టాటిక్ ప్రెజర్ నుంచి కూడా తీసేసుకుంటుంది. సెల్ ఫోన్లో స్టాటిక్ ప్రెజర్ ఉంటుంది బటన్ నొక్కేటప్పుడు, ఆ స్టాటిక్ ప్రెజర్ నుంచి కూడా స్పార్క్ని తీసుకుంటుంది అనమాట గ్యాస్. సో నువ్వు ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆన్ కానీ ఆఫ్ కానీ లైట్ చేయకూడదు. నువ్వు వెంటనే జాగ్రత్తగా వెళ్ళి నీ దగ్గర మెయిన్ డోర్సు అండ్ కిటికీ డోర్సు స్పార్క్ లేకుండా జాగ్రత్తగా ఓపెన్ చేసి పెట్టేసాలి. అట్లాగే నువ్వు ఇందాక మనం చూపించుకున్నప్పుడు ఈ బటన్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఆఫ్ చేసి పెట్టేసుకుని డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసి ఆ గ్యాస్ అంతా ఎస్కేప్ అయ్యేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. వెంటనే ఆ గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చేసి ఎక్కడ లీక్ అవుతుందో చెక్ చేస్తాం. మన కంట్రోల్లో కాలేదు, ఆ ఓరింగ్ చూపించాను కదా ఇందాక, ఆ ఓరింగ్ దగ్గర నుంచి ఏమైనా లీక్ అవుతుంది అనుకుంటే కనుక ఓ నీటి తోటలో కనుక దీన్ని బోర్లించి పెట్టేసుకున్నా మీకు ఏదైనా ఫైర్ అయినా ఆ లీక్ అవుతూ ఉంటుంది కన్నా ఫైర్ క్యాచ్ కాదు. అట్లాగే
సో అంటే సార్, స్టవ్ నుంచి వచ్చే మంట గ్యాస్ సిలిండర్కి వెళ్తుందా?
ఎట్టి పరిస్థితుల్లోనే వెళ్ళదండి. స్టవ్ నుంచి వచ్చే మాట గ్యాస్ సిలిండర్కి వెళ్ళడం అనేది లేదు. అలా అంటే ఇంక అన్ని ఇళ్ళు ఫైర్ అవుతూనే ఉంటాయి. సో అది కరెక్ట్ కాదు. అదంతా నీకు ఆ మెకానిజం సపరేట్ మెకానిజం ఉంటుంది. మీకు ఎప్పుడైతే ఇక్కడ మీకు చూసాం కదా ఇందాక ట్యూబ్ పెట్టినప్పుడు ఆ ట్యూబ్ ఎదర ఎడ్జులు పగిలిపోతాయి అనమాట. ట్యూబ్ ఎడ్జులు పగిలిపోతాయి. పగిలిపోయినప్పుడు అక్కడి నుంచి లీక్ అయ్యి ఆ ఫైర్ లీక్ అయ్యి లైట్కి లీక్ అయ్యి గ్యాస్ దగ్గర నుంచి క్యాచ్ చేస్తుంది. క్యాచ్ చేసినప్పుడు అది ఫైర్ అవుతుంది అనమాట. అప్పుడు ఫైర్ అయినప్పుడు కనుక మీరు మనం చెప్పిన ఈ 2 మెథడ్స్ ఏదో మెథడ్స్ ఉపయోగించి ఆర్పుకోవచ్చు. కానీ బట్ మనం దాన్ని కనుక రబ్బర్తో సహా తీసుకొచ్చేసి మన నీటి తొట్టులో వేసేసుకున్నా పర్వాలేదు, లేకపోతే ఆ చెరువు దగ్గర ఉన్న చెరువు ఉన్న పాండ్ ఉన్నా అందులో పెట్టేసుకున్నా పర్వాలేదు.
ప్యానిక్ అవ్వకుండా ఉండాలి ఫస్ట్.
ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ప్యానిక్ అవ్వద్దు. మీది గ్యాస్ సిలిండర్ ఫైర్ అయినంతసేపు మీకు ఏమీ కాదు, అందులో గ్యాస్ ఉన్నంతసేపు ఫైర్ అయ్యి ఆగిపోతుంది. అదర్వైజ్ ఇది ఎప్పుడంటే ఏదైనా దీనికి ఎక్స్టర్నల్ బాహ్య టెంపరేచర్ కనుక వచ్చి ఎక్స్టర్నల్గా వచ్చినప్పుడు తగిలినప్పుడు అందులో ఏదైతే ఉందో ఇందులో లిక్విడ్ రూపంలో ఉంటుంది గ్యాస్. ఆ లిక్విడ్ రూపంలో ఉన్నప్పుడు మన ఇంట్లో వాటర్ పెట్టేసి గిన్నెలో వాటర్ పెట్టి మూత పెట్టేస్తే మంట పెట్టినప్పుడు ఏమవుతుంది, అది వెంటనే పైన మూతను కూడా ఆవిరిగా వచ్చేసి గంటని ట్రై చేస్తుంది. అట్లాగే ఇందులో ఉన్నటువంటి ఎక్స్టర్నల్ టెంపరేచర్ జరిగినప్పుడు ఇందులో లిక్విడ్ వేపరేట్ అవుతానికి ట్రై చేస్తుందండి. వేపరేట్ చేసినప్పుడు బయటకు రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది, అది ఎక్కడ అవకాశం ఉండదు. అప్పుడు ఎప్పుడైతే ఉందో అవకాశం లేదో అప్పుడు ఈ ప్లేస్ని బదులు కొట్టుకుని బ్లాస్ట్ అవుతుంది అనమాట. ఓకే, అర్థమవుతుందండి. సో మీకు అది ఎప్పుడు ఎక్స్టర్నల్ టెంపరేచర్ తగిలినప్పుడు మాత్రమే నీకు ఏదైనా ఇల్లు పడిపోయి ఇల్లు ఫైర్ అవుతుంది, ఆ ఇల్లులో ఆ గ్యాస్ బండి ఉండిపోయింది, మనం తీసుకురాలేకపోయాము, ఇల్లు అంతా కాలుతుంది. ఆ కాలినప్పుడు ఆ టెంపరేచర్ కనుక దీన్ని తగిలి ఈ ఐరన్ కనుక మెల్ట్ అయితే కనుక అప్పుడు అది ఫైర్ అయ్యే బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంది. అదర్వైజ్ మీకు గ్యాస్ సిలిండర్ ఫైర్ అయినంతసేపు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఈ గ్యాస్ అయినా లీక్ అవుతున్నప్పుడు నాబ్ కట్టేసుకోవచ్చు. అదే కానీ గ్యాస్ నాబ్ ట్యూబ్ దగ్గర నుంచి ఫైర్ అవుతున్నప్పుడు ఈ మెథడ్స్లో ఏ మెథడ్స్ ఉపయోగించినైనా దాన్ని ఫైర్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడిన అవసరం లేదు.
Thank you sir. చూడొచ్చు, వీళ్ళందరూ కూడా కొన్ని ఏళ్లుగా కొన్ని లక్షల మందికి చెప్తూనే ఉన్నారు, ఈ గ్యాస్ సిలిండర్ పట్ల అవగాహన కల్పిస్తూనే ఉన్నారు. బట్ చాలామందికి అవగాహన లేక అగ్ని ప్రమాదాలకి గురవుతున్నారు. సార్ చాలా క్లారిటీగా చూపించారు కదా, ఎవరో కూడా ప్యానిక్ అవ్వకుండా మొదట ఏదైతే రెగ్యులర్ దగ్గర ఉందో ఆ నాబ్ను ఆఫ్ చేస్తే చాలు, సగం ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మిగతాదంతా కూడా బకెట్లు కానీ లేకపోతే వాటర్ తొట్టులో కానీ వాటిల్లో ఇక మంటలు ఆర్పే ప్రయత్నం తర్వాత చేసుకోవచ్చు. సో ఏదైనా కూడా వైరల్ అవుతున్న వీడియోలో అయితే చాలా క్లారిటీగా అయితే గ్యాస్ మొత్తం లీక్ అయిపోయాక వచ్చిన చిన్న స్పార్క్ వల్లే ఫైర్ అయినట్టుగా కూడా ఫైర్ ఆఫీసర్లు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.